telugu సినీ పరిశ్రమలో సోగ్గాడుగా పేరు తెచ్చుకున్న నటుడు sobhan babu. మాజీ సినీ నటి, తమిళనాడు ముఖ్యమంత్రి జయలలితతో ఆయన అనుబంధం గురించి ఎవరూ మరచిపోలేరు. వారి మధ్య ఉన్నది కేవలం స్నేహం మాత్రమే కాదని, అంతకు మించిన సంబంధం ఇద్దరి మధ్యా సాగిందని, ఇద్దరూ కొంతకాలం ప్రేమలో మునిగి తేలారని, జయలలితను sobhan babu పెళ్లి చేసుకున్నాడని, సీక్రెట్గా కాపురం చేసి పిల్లలను కూడా కన్నారని ఇలా రకరకాల వార్తలు ఇప్పటికీ వైరల్ అవుతుంటాయి. మరి నిజంగా sobhan babu, jayalalitha పెళ్లి చేసుకున్నారా? ఇద్దరికీ పిల్లలు పుట్టారా? నిజంగానే వాళ్ళను సీక్రెట్గా పెంచారా? ఇప్పుడు వాళ్ళేం చేస్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. jayalalitha, sobhan babu ప్రేమించుకున్నారు అని చెప్పడానికి కొందరు jayalalitha శోభన్ బాబుకు ప్రేమగా వండిపెడుతున్న ఫోటోలు చూపిస్తుంటారు. అయితే ఆ ఫోటోలను ఆధారం చేసుకొని ఇద్దరి మధ్య రిలేషన్ ఉందని చెప్పగలమా అంటే చెప్పలేము. కానీ ఒక్కటి మాత్రం చెప్పొచ్చు. jayalalitha హీరోయిన్గా చేస్తున్న టైంలో శోభన్ బాబుకు jayalalitha అంటే వీరాభిమానం ఉండేది. ఒక్క మాటలో చెప్పాలంటే పిచ్చి అని చెప్పొచ్చు. జయలలితతో కలిసి నటించాలని sobhan babu దాదాపు ఎనిమిదేళ్లు ఎదురుచూశారట. ఈ విషయాన్ని ఆయనే చెప్పారు కూడా. అంత అభిమానం ఉండేది శోభన్ బాబుకు jayalalitha అంటే. ఆ విషయం గురించి కూడా తెలుసుకుందాం. jayalalitha స్టార్ హీరోయిన్గా ఉన్న రోజుల్లో అప్పుడప్పుడే హీరోగా ఎదుగుతున్న శోభన్ బాబుతో కలిసి ఓ సినిమా చేసేందుకు అప్పట్లో ఓ నిర్మాత ప్రయత్నించాడు. శోభన్ బాబును కలిసి ఓ నిర్మాత వెయ్యి రూపాయల అడ్వాన్స్ ఇచ్చి నా సినిమాలో నువ్వే హీరో, jayalalitha హీరోయిన్ అని చెప్పి శోభన్ బాబులో ఆశలు రేపాడు. అప్పటికి sobhan babu చిన్న హీరో కావటంతో jayalalitha అమ్మగారు శోభన్ బాబుతో సినిమా చేయడానికి ఒప్పుకోలేదట. ఓ సందర్భంలో sobhan babu jayalalitha గురించి మాట్లాడుతూ ఈ విషయాన్ని చెప్పారు కూడా. అప్పట్లో స్టార్ హీరోయిన్ jayalalitha పక్కన నాకు అవకాశం అంటే అదృష్టంగా భావించాను. అప్పటికీ నేను జయలలితను చూడలేదు. ఆమెను చూడాలని తపించాను. తపించాననడం కంటే తపస్సు చేశాననే అనాలి. ఆమెతో నటిస్తున్నానని కనిపించిన వారందరికీ చెప్పుకున్నాను. కానీ ఆమెతో సినిమా అని చెప్పి నిర్మాత కనిపించకుండా పోయాడు. తర్వాత ఎనిమిదేళ్ల తర్వాత ఆమెతో చేసే అవకాశం వచ్చింది అని sobhan babu గతంలో ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. sobhan babu డాక్టర్ బాబు సినిమాకు హీరోగా ఓకే చెప్పారు. కానీ హీరోయిన్ ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఈ టైంలో సినీ పత్రికలో jayalalitha ఫోటో చూసిన sobhan babu నిర్మాతకు ఫోన్ చేసి జయలలితను సినిమాలో హీరోయిన్గా తీసుకోవాలని చెప్పటంతో నిర్మాత వెళ్లి జయలలితను అడగటం, jayalalitha సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో అలా తొలిసారి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జయలలితను కలిశారు sobhan babu. ఈ సినిమా భారీ విజయం సాధించింది. ఈ డాక్టర్ బాబు సినిమా నుండే ఇద్దరి ప్రేమ చిగురించిందని అంటుంటారు. తర్వాత ఇద్దరూ కలిసి పలు చిత్రాల్లో నటించటం, ఆ సమయంలోనే jayalalitha తల్లిని కోల్పోవటం, ఒంటరిగా ఉన్న జయలలితతో sobhan babu స్నేహం చేయడం, jayalalitha శోభన్ బాబును విపరీతంగా ప్రేమించటం మొదలుపెట్టిందని, ఇలా ఇద్దరి మధ్య ప్రేమ పెరిగి ఒకరిని ఒకరు వదిలి ఉండలేక jayalalitha శోభన్ బాబును పెళ్లి చేసుకోవాలని అనుకున్నారట. అయితే అప్పటికే పెళ్లైన sobhan babu ఆమెను రెండో భార్యగా చేసుకోవటానికి అంగీకరించారని, కానీ అప్పుడు జయలలిత పొలిటికల్గా, సినిమాల పరంగా చాలా క్లోజ్గా ఉండే తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి ఎంజీ రామచంద్రన్ వీరి పెళ్లి జరగకుండా ఆపారని టాక్ ఉంది. ఏది నిజమో తెలీదు కానీ వీరి బంధం గురించి ఇప్పటికీ నిజం ఎవరికీ తెలీదు. అయితే కొన్ని వార్తా కథనాల ప్రకారం పోయెస్ గార్డెన్లో ఉన్న జయలలిత ఇంటికి శోభన్ బాబు అప్పుడప్పుడు వెళ్ళేవారని, ఇద్దరూ సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారని, ఇద్దరికీ ఒక పాప కూడా పుట్టినట్టు చెప్పేవారు. ఈ రూమర్లే నిజమంటూ jayalalitha శోభన్ బాబు ప్రేమకు ప్రతిరూపాన్ని నేనే అంటూ అమృత అనే మహిళ తెరపైకి వచ్చింది. కావాలంటే తనకు డీఎన్ఏ పరీక్ష చేయించుకోండి అంటూ అమృత చెప్పటం అప్పట్లో సౌత్ సినీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. అయితే ఆ తర్వాత ఇది నిజం కాదు అని తేలింది. అయితే ఇప్పటికీ కొందరు మాత్రం శోభన్ బాబు, జయలలిత దూరం కావటానికి కారణం ఇద్దరి మధ్య వచ్చిన విభేదాలేనని, ఇద్దరికీ ఓ పాప పుట్టినట్టు రూమర్స్ వచ్చిన తర్వాత ఇద్దరి మధ్య కొన్ని విభేదాలు వచ్చాయని, శోభన్ బాబుకు దూరమైన జయని ఎంజీఆర్ చేరదీశారని అంటుంటారు. తన రాజకీయ భవిష్యత్తు కోసమే జయ ఎంజీఆర్కు దగ్గరైందని, శోభన్ బాబును పూర్తిగా మరిచిపోయిందని అంటారు. ఎంజీఆర్ తర్వాత జయ రాజకీయంగా సీఎంగా ఎదిగిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే చాలామంది చెప్పే మాట ఒకటే, శోభన్ బాబు జయ కోసం ఎన్నో త్యాగాలు చేశారని, ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక తెలుగు ఇండస్ట్రీ అంతా కూడా హైదరాబాదుకు వచ్చేసిన సమయంలో శోభన్ బాబుకు స్టూడియో కట్టుకునేందుకు ఎన్టీఆర్ హైదరాబాదులో స్థలాన్ని కూడా చూపించారని, దీనికి శోభన్ బాబు కూడా ఒప్పుకున్నారని, అయితే తమిళనాడును వదిలి వెళ్ళొద్దని జయలలిత చెప్పటంతో శోభన్ బాబు తమిళనాడులోనే ఉండిపోయారని, జయలలిత కోసం శోభన్ బాబు ఇలా ఎన్నో వదులుకున్నారని చెబుతారు. అయితే jayalalitha శోభన్ బాబు నిజంగా పెళ్లి చేసుకున్నారని అనడానికి కానీ, పిల్లలు ఉన్నారని చెప్పడానికి కానీ ఎటువంటి సాక్ష్యాలు లేవు. కానీ ఇద్దరిపై రూమర్లు మాత్రం ఇప్పటికీ.